పెట్రోల్, డీజిల్ వాహనాల స్థానాన్ని ఇప్పుడు క్రమంగా సిఎన్జి, ఎలక్ట్రిక్ వాహనాలు ఆక్రమించుకుంటున్నాయి. కార్ల తయారీ సంస్థలు కూడా ఎలక్ట్రిక్, సిఎన్జి వాహనాల ఉత్పత్తిపై దృష్టి పెట్టాయి. ఈ నేపథ్యంలో సిఎన్జితో నడిచే పది లక్షల లోపు ధరలో లభించే ఐదు అత్యుత్తమ కార్ల వివరాలు మీకోసం. గత కొన్నేళ్లుగా సిఎన్జి పవర్ ట్రైన్లుగా బాగా ప్రాచుర్యం పొందాయి. ఎందుకంటే పెట్రోల్ ధరలు ఆకాశాన్నంటాయి. దాంతోపాటు దేశవ్యాప్తంగా సిఎన్జి స్టేషన్లు అందుబాటులోకి వచ్చాయి. పరిమిత ఛార్జింగ్ నెట్వర్క్ కారణంగా ఎలక్ట్రిక్ వాహనాలు ఇప్పటికీ చాలా మందికి మొదటి ఎంపిక కాదు. అదనంగా సిఎన్జి వాహనాలు సిఎన్జితో పాటు పెట్రోల్తో కూడా నడుస్తాయి. సిఎన్జి కోసం మౌలిక సదుపాయాలు వేగంగా విస్తరిస్తున్నాయి. అలాగే పెట్రోల్ ఇప్పటికే అన్ని చోట్ల అందుబాటులో ఉంది. భారతదేశంలో పది లక్షల లోపు ధరలో లభించే ఐదు అత్యుత్తమ సిఎన్జి కార్ల వివరాలు. Hyundai Exter C N G. Hyundai S U V లైనప్లో venue కంటే దిగువన ఉన్న మైక్రో ఎస్యూవీ hyundai Exter. ఇది one point two litre petrol ఇంజిన్తో లభిస్తుంది. ఇది సిఎన్జితో నడుస్తుంది. ఎక్స్టర్ సిఎన్జి రెండు వేరియంట్లు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నాయి. అవి ఎస్ వేరియంట్, ఎస్ఎక్స్ వేరియంట్. వీటి ధరలను ఎనిమిది పాయింట్ నాలుగు మూడు లక్షల రూపాయలు, తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షలుగా నిర్ణయించారు. రెండు ధరలు ex showroom. Maruti Suzuki Brezza C N G. Maruti Brezza Bharat మార్కెట్లో అత్యంత ప్రాచుర్యం పొందిన సబ్ ఫోర్ మీటర్ కాంపాక్ట్ ఎస్యూవీల్లో ఒకటి. ఇది సిఎన్జితో నడిచే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ ఇంజన్తో లభిస్తుంది. Maruti Suzuki Brezza సిఎన్జి మూడు వేరియంట్లలో లభిస్తోంది. వాటిలో బేస్ ఎల్ఎక్స్ఐ వేరియంట్ ధర పది లక్షల లోపు ఉంది. దీని ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షలు. Tata Punch C N G. Tata Punch Bharat మార్కెట్లో భారీ విజయం సాధించింది. ఇది Tata మోటార్స్ పోర్ట్ఫోలియోలో నెక్సాన్ కంటే దిగువన ఉంది. Punch C N G pure, adventure, accomplished వేరియంట్లలో లభిస్తుంది. అడ్వెంచర్, అకంప్లిష్డ్ వేరియంట్లలో రిథమ్, డాజిల్ ప్యాక్లు కూడా అందుబాటులో ఉన్నాయి. పంచ్ సిఎన్జి ధర ఏడు పాయింట్ రెండు మూడు లక్షల నుండి ప్రారంభమై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల వరకు ఉంటుంది. రెండు ధరలు ex showroom. Maruti Suzuki Fronx C N G. Maruti Suzuki నుండి వచ్చిన తాజా క్రాస్ ఓవర్ ఫ్రాంక్స్ చాలా ప్రాచుర్యం పొందింది. ఫ్రాంక్స్ బలెనో మాదిరిగానే అదే ప్లాట్ఫామ్పై ఆధారపడి ఉంటుంది. ఇది సిఎన్జి పవర్ ట్రైన్తో లభిస్తుంది. ఇది డెల్టా, జీటా అనే రెండు వేరియంట్లలో లభిస్తుంది. వీటి ధరలు వరుసగా ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు లక్షలు, తొమ్మిది పాయింట్ మూడు రెండు లక్షలుగా ఉన్నాయి. రెండు ధరలు ex showroom. Tata Tigor C N G. Tata Tigor compact sedan. ఇందులో సిఎన్జి పవర్ ట్రైన్తో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ సౌలభ్యం ఉన్న వేరియంట్ అందుబాటులో ఉంది. దీని ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఒకవేళ మీకు ఏఎంటీ అవసరం లేకపోతే ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల నుండి ప్రారంభమవుతుంది. Tata Tigor T N G top end వేరియంట్లలో కూడా లభిస్తుంది.